అందరికీ నమస్కారం. ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పైన జరిగిన దాడి అనేది దురదృష్టకరం. ఇది ఈరోజు ధర్నా చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు, కాటా శ్రీనివాస్ గౌడ్ గారి వర్గము, కాటా శ్రీనివాస్ గారు చేసినటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన ఇది, చాలా దుర్మార్గము. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే ఎమ్మెల్యే ఫ్యామిలీ మెంబర్తో సహా ఉండే ఇల్లు ఇది. ఒక ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేయడం అనేది దుర్మార్గం. మీరు ధర్నా చేసుకొని దిష్టి బొమ్మలు కాలవండి, ప్రజాస్వామ్యంలో ఎవరు చేసే హక్కు వాళ్ళకు ఉన్నది. కానీ ఈ అటాక్ చేయడం అనేది, అటాక్ చేసి చైర్లు ఇరగొట్టి డోర్లు ఇరగొట్టి ఇది చేయడం అనేది ఇది చిల్లర లెక్కలు, చీప్ మెంటాలిటీ, రోడ్ల మీద తిరిగేటోళ్ళు చేసే పనిది. ఇది మేము వారు చేసే ధర్నా గురించి కానీ మేము ఆలోచన చేసి ఉంటే ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉంటుండే. ఈరోజు మాకు చేతకాక కాదు, గాజులు పెట్టుకోలేమీడ. ఈరోజు పటాన్‌చెరు నియోజకవర్గం అంటే ఒక్కటిసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు నన్ను ఆశీర్వదించారు ప్రజలు. రెండు సార్లు నేను చీకొట్టిరు, నువ్వు పనికిరావు బిడ్డ, ఇంటికి పోమని తోలిచ్చిర్రు. అయినా నీకు బుద్ధి వస్తలేదు కాటా శ్రీనివాస్ గౌడ్. ఈరోజు ఇవన్నీ చేస్తే నువ్వు గొప్పడవవుతావు అనుకుంటున్నావు, కానీ నువ్వు గొప్పడవు కావు, జీవితంలో పనికి రాకుండా పోతావని చెప్తా ఉన్నా. రెండుసార్లు ఓడిపోయినా మంచి ఆలోచన చేయి. ప్రజాస్వామ్యంలో ఓడడం గెలపడం సాధ్యం. ఓ మంచి ఆలోచన చేయి. ప్రజలకు ఏ విధంగా సర్వీస్ చేయాలి, ఏ విధంగా అభివృద్ధి పరచాలి, ఒక మంచి ప్రణాళిక తీసుకొని ముందుకు పో. కానీ పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఇటువంటి పిచ్చి పనులు చేయడం అనేది మానుకో. ఒకసారి సర్పంచ్ పదవి అప్పచెప్తే ట్రెజరీ అంతా మైనస్ చేసి, మైనస్ కాదు మిస్యూజ్ చేసిన కేసులో కోర్టుకు తిరుగుతూ ఉన్న బిడ్డను మామూలు సర్పంచ్గా, సర్పంచ్ నువ్వు పనికిరావని చీకొడితే పనికిరావని చెప్పి కోర్టుల చుట్టుముట్టు తిరుగుతూ ఉన్నావు.
దాన్ని నువ్వు ఈరోజు గవర్నమెంట్ ఉన్నది, రెండుసార్లు ఓడిపోయినా నేను ఓడిపోయిన ఎమ్మెల్యేను అని అంటే ఎట్లా? అది కరెక్ట్ కాదు. నువ్వు కానీ నీ ఎంబడున్న మనుషులకు కానీ బుద్ధి చెప్పు, నువ్వు బుద్ధి తెచ్చుకో, పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకో. ఈరోజు నేను చేసే పని ఏంటంటే, రేపు ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్ జనవరికి మున్సిపాలిటీల పీరియడ్ అయిపోతుంది. ఐదు సంవత్సరాల కాలంలో చేసిన వర్కులు కొన్ని ఇనాగ్రేషన్లు ఉన్నాయి, కొన్ని చేయలేవు, కొన్ని నాన్ స్టార్టెడ్ ఉన్నాయి, కొన్ని ఆన్గోయింగ్ ఉన్నాయి, కొన్ని కంప్లీటెడ్ ఉన్నాయి. అవన్నిటి గిట ఇనాగ్రేషన్ చేయాలి. అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు, అందులో బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. అది అఫీషియల్ ప్రోగ్రామ్, అది పార్టీ ప్రోగ్రాం కాదు. పార్టీ కార్యకర్తలు ఎంబడేసుకొని తిరగడానికి. నేను ముప్పై సంవత్సరాలు తొంభై నుంచి రాజకీయాలలో ఉన్నాను, కొత్తగా లేవు రాజకీయాలలో. ఏ ప్రోగ్రాంకి ఎవరు పిలవాలో తెలుసు మాకు, కార్యకర్తలు ఎట్లా కాపాడుకోవాలో తెలుసు. కాబట్టి ఆ అఫీషియల్ ప్రోగ్రామ్ చేసుకుంటూ పోతా ఉన్నాం మేము. అఫీషియల్ ప్రోగ్రామ్ చేసుకుంటూ పోతుంటే కాంగ్రెస్ కార్యకర్తలను పట్టించుకుంటలేడు, మమ్మల్ని మనం చూస్తలేరని అనవసరమైనటువంటి ఒక ఆలోచనతో ధర్నా చేసి, నువ్వు ధర్నా చేసుకో, బొమ్మ కలబెడతారో బొమ్మ కలబెట్టుకో, ఏదైనా చేసుకో, దీని మీద అటాక్ చేయడం అనేది నీ చేతగానితనం. నువ్వు ఇచ్చి అటాక్ చేస్తా, నేను ధర్నా చేస్తా అంటే మేము గిట్ట దానికి స్పందించి ఉంటే ఏముంటుండే పరిస్థితి? ఈరోజు ఏముంటుండే పరిస్థితి? ఒకసారి ఆలోచన చేసుకొని మంచి ఆలోచన చేయండి, చిల్లర చిల్లర ఆలోచనలు మానుకోరి. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నా. నెక్స్ట్ ఇటువంటిది ఏమైనా ఆలోచన చేస్తే ఎక్కడికక్కడ ప్రతిఘటించి వాళ్ళకి తగిన విధానంగా గుణపాఠం చెప్పి వాళ్ళ జీవితంలో పనికి రాకుండా చేస్తానని కూడా మీ అందరికీ తెలియజేస్తాను. తమాషాగా ఏమి కూడా మీరు చేసే చీప్ మెంటాలిటీ ఆలోచన అనేది మానుకోరి, మంచి ఆలోచన చేయమని చెప్తా ఉన్నా. దీని మీద పోలీసు వాళ్ళు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి. ఎస్పీతో మాట్లాడినా, ఐజీతో మాట్లాడినా, ఐజీ గిట్ట నాలుగు గంటలకు వస్తూ ఉన్నాడు. సీరియస్గా దీని మీద పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకొని ఈ ఈ దుర్ఘటనలో ఈ దాడి మీద ఎవరెవరు ఎంతమంది ఉన్నారో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళ మీద పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి కేసులు ఫైల్ చేసి జైలుకు పంపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఎందుకంటే ఇది ఇటువంటి సంఘటన ఎక్కడ ఎప్పుడు జరగలే. మన ప్రాంతంలో ఎక్కడో జరిగింది కాదు, మన ప్రాంతంలో మంచి సాంప్రదాయం ఉంది. ఎలక్షన్ వరకే ఎలక్షన్ కొట్లాడతారు, దాని తర్వాత అంతా కలిసిమెలిసి అభివృద్ధిలో పార్టిసిపేట్ చేస్తారు, బా సమానంగా భాగస్వాములు అవుతారు. కానీ ఇటువంటి దుర్మార్గమైన ఆలోచనలు మానుకొని సీరియస్గా పోలీసు వాళ్ళని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. దాన్ని ఈరోజు జరిగిన ఘటనను సీరియస్గా మీకున్న అధికారాన్ని పూర్తిగా ఉపయోగించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని జైలుకు పంపాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టి.
తప్పకుండా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం. ఈ అఫీషియల్ ప్రోగ్రామ్ను పార్టీ ప్రోగ్రామ్గా మార్చడం ఎవరి తరం కాదు. అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా దాని మీద తగిన చర్యలు తీసుకోవడానికి నేను నా పూర్తి స్థాయిలో అధిష్టానానికి తెలియజేస్తాను.
టీఆర్ఎస్ కేసీఆర్ ఫోటో ఇంకా మీ కార్యాలయం పెట్టుకుని
కేసీఆర్
క్యాంప్ ఆఫీస్
ప్రభుత్వం ప్రభుత్వం క్యాంప్ ఆఫీసులో కార్యాలయం కార్యాలయంలో కేసీఆర్ ఫోటో పెట్టుకుని ఇంకా ఆయన మీద అంటే వాళ్ళు అంటే వాళ్ళు ఆరోపిస్తున్నారు వాళ్ళు ఆరోపిస్తున్నారు
అక్కడ ఏముంది? జర జర పక్కకు జర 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 నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అక్కడ అక్కడ ఉండొచ్చు.
యా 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 వాస్తవేనా?
మనం
కేసీఆర్ తోని ఫోటో దిగి మన ఒక సీఎం ఉన్నప్పుడు పది సంవత్సరాల కాలంలో అభివృద్ధి చేసినాడు. ఒక మాజీ సీఎం ఉన్నప్పుడు మేము ఫోటో పెట్టుకోవడంలో తప్పేంటిది? తప్పేంటి చెప్పు? దొంగతనం చేస్తున్నావా చెప్పు.
అంటే ప్రజెంట్లో రేవంత్ రెడ్డి
వాళ్ళ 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 ఆలోచన అనేది తెలివి లేని తెలివి తక్కువ ఆలోచన. ప్రతి ఆఫీసులో సీఎం ఫోటో ఉంటుంది, ప్రతి ఆఫీసులో అంబేద్కర్ ఫోటో పెట్టమని డైరెక్షన్స్ ఉన్నాయి, ప్రతి ఆఫీసులో ప్రధానమంత్రి ఫోటో పెట్టమని ఉంటుంది. ఇది నా ఇల్లు, నేను ఎమ్మెల్యే ఉన్నంతకాలం నా ఇల్లు, నా ఫ్యామిలీ పిల్లలతో ఇక్కడ ఉండొచ్చు, అధికార నివాసం.
అంటే వాళ్ళనేది కూడా కేసీఆర్ ఫోటో మార్చుకుంటే కేవలం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టలేదు, కేసీఆర్ ఫోటో మాత్రమే ఉంది ఇంకా ఆఫీసులో అని చెప్పి అంటున్నారు.
కేసీఆర్
దానికి సంబంధం
కేసీఆర్ ఫోటో ఉంటుంది, ఎందుకంటే తప్పేంటిది ఉంటే తప్పేంటిది?
ఉండడం ఓకే అన్న, రేవంత్ రెడ్డి ఫోటో ఎందుకు పెట్టలేదు?
ప్రభుత్వం ప్రభుత్వం
నా ఇంట్లో నా ఇష్టం ఉంటే పెట్టుకుంటా, లేకపోతే లేదు.
రైట్.
కండువా కూడా వేసుకుంటలేరని ఒక ఆరోపణ చేస్తున్నారు.
అవి మస్తు ఉంటాయి కండువలు, కండువలతో ఏం సంబంధం? వెంకటి ఇరవై మూడు సంవత్సరాలు రాజకీయాలలో కాంగ్రెస్లో పనిచేసినాం. టీఎన్జే ముఖ్యమంత్రి కాడికి వెళ్ళి ఒక ఏడు మంది ఆరు మంది ముఖ్యమంత్రులతో టచ్లు ఉన్నాం.